తమ్ముడు, ఏం చేస్తున్నావురా నువ్వు? ఐఏఎస్ కోసం చదువుతున్నా, don't disturb. I A S international space స్టేషన్కి వెళ్ళేంత పెద్ద టార్గెట్ పెట్టుకున్నావు నువ్వు. అవునన్నా. తమ్ముడు, ఇంటర్నేషనల్ space స్టేషన్ అనేది ఏ దేశస్తులకు చెందినది? ఈ ఆన్సర్ చెప్పు తమ్ముడు. తెలియదన్నా. ప్రేక్షకులు కామెంట్స్ చేస్తారు, ఆ ప్రేక్షకులు పెట్టినా నేను చేసిన అంత ఒకటేనా, ప్లీజ్ నన్ను వదిలే. తమ్ముడు, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ రా. ఇంటర్నేషనల్ space స్టేషన్కి వెళ్ళడానికి, అక్కడ పద్నాలుగు రోజులు ఉండడానికి మన భారతదేశము ఐదు వందల పదహారు కోట్లు ఒక వ్యక్తి మీద పెట్టుబడి పెట్టుంది. ఆ విషయం నీకు తెలుసా? బాహుబలి సినిమా అంత బడ్జెట్ ఒక వ్యక్తి మీద పెట్టడం అంటే చిన్న విషయం కాదు.
అయితే ఇప్పుడు ఏం చేయాలన్నా? అతనిలా నేను కూడా వెళ్ళాలి అంటే?
నీకు అంత సీన్ లేదు కానీ అతనిలా కాకుండా నువ్వు నువ్వులాగే కానీ ఫస్ట్ అతని గురించి నువ్వేంటో తెలుసుకో, ఓకేనా? బోల్ బోల్ అన్న, బోల్ బోల్. ప్రపంచంలోని మొదటగా అంతరిక్షంలో అడుగుపెట్టిన వ్యోమగామి యూరి గగన్. అయితే భారతదేశం తరపున అయితే రాకేష్ శర్మ. అయితే రెండో స్థానంగా ఇప్పుడు రీసెంట్లీగా శుభాంశు శుక్ల అయ్యే ఛాన్సులు ఉన్నాయి. అయితే అంతర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళిన మొదటి భారతీయుడు మన శుభాంశు శుక్ల అవుతారు. వీటిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి.